మనం ఇక నిన్న చూసినాం కదా, అడ్లూరి లక్ష్మణ్కు పొన్నం క్షమాపణ. నిన్న మనం మంత్రి గారికి ఫోన్ చేసినప్పుడు వాళ్ళిద్దరు కలిసి టిఫిన్ చేస్తున్నారు. నాకు తర్వాత పొన్నం ప్రభాకరు మన హైకోర్టులో కలిసిండు, నా వెనక సీట్లోనే కూర్చున్నాడు. మేము ముందు కూర్చున్నాము అడ్వకేట్లం కాబట్టి. మా వెనక లైన్లో ముగ్గురు మంత్రులు, ఇద్దరు ఎంపీలు, ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ అంతా కూర్చున్నారు. సో అందులో మంత్రి గారే అడిగిర్రు తిననీకి పోదామా అని. అంటే కోర్టు మధ్యలో బ్రేక్ ఇచ్చింది రెండు గంటలకి. ఆ పన్నెండున్నరకు స్టార్ట్ అయినటువంటి ఆ వాదనలు గంటన్నర తర్వాత లంచ్ బ్రేక్ ఇస్తే నన్నే అడిగిండు డైరెక్ట్. నేను వెనక తిరిగి చూశాను, చూడంగానే అన్న తిననీకి పోవడేనా అని అడిగిండు. ఎందుకంటే కింద కూర్చుంటే వాళ్ళు పైన కనపడరు, అందరం మా వాళ్ళందరూ ఇట్లా అడ్డం ఉంటాం కాబట్టి. సో తిననీకి పోదామా అని అడిగినప్పుడే నేను దగ్గరకు పోయి అన్న మరి ఏంది పరిస్థితి ఇట్లా అయిందంటే, అది ఉత్తగానే స్పెక్యులేషన్స్ వచ్చినాయి, అదంతా ఏదేదో మాట్లాడిరు, నేను అన్నది ఆ ఉద్దేశంతో కాదు అని చెప్పి అన్నాడు. బట్ ఆ టైంలో ఆ టైంలో మనం పిఏ కూడా ఫోన్ ఎత్తిన సందర్భం మనం చూసినాం కదా. సో ఆయన మాట్లాడి చెప్పిండు, మీటింగ్లో ఉన్నారు అన్నాడు. ఏం మీటింగ్ అంటే గదే మీటింగ్. వాళ్ళిద్దరు కూర్చొని టిఫిన్ చేస్తున్నారు మహేష్ కుమార్ గౌడ్తో కలిసి ఒక జాల కూర్చొని. సో రాజీ కుదిర్చిన టీపీసీసీ మహేష్ గౌడ్ ముక్ చీఫ్ మహేష్ గౌడ్ ముక్తసరిగా చింతించిన పొన్నం ప్రభాకర్ క్షమాపణలు చెప్తూ మంత్రి ప్రకటన విడుదల, తన వ్యాఖ్యలను వక్రీకరించారని ఆరోపణ అంటూ ఇక సమస్య పోని వివాదం, పొన్నం క్షమాపణలో పశ్చాత్తాపమే లేదంటున్న మాదిగ దండోర నేతలు పొన్నం వివేక్పై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్. అట్లే వివేక్ తండ్రి కాకా జయంతి రోజే అడ్లూరిని అవమానించారని ఆరోపణ, కాంగ్రెస్ పాలనలో ఆది నుంచి మాదిగలకు అవమానమైనని ఆవేదన అంటూ ఇక్కడ అడ్లూరి లక్ష్మణ్ని మరి అట్లా అనుడైతే పొన్నంకు తగదు, కొంత దొర అహంకారం లెక్క కనిపిస్తూ ఉంది. సో ఆయన మాట్లాడుతున్న మాటలు, చేస్తున్న చేష్టలు కూడా కరెక్ట్ కావనిపిస్తూ ఉంది అని హుస్నాబాద్ ప్రజలు అంటారు. ఓటు వేసి మరీ గెలిపించిన ప్రజలే చెప్తా ఉంటారు ఇలా తమరి గురించి. సో అది పనికిరాదు, ఎల్లకాలం ఉండం మనం. అయిపోయా రెండున్నర ఏళ్ళు చూస్తే చూస్తుంటే అయిపోతుంది, మన పదవి అయిపోతుంది. అయిపోయినాడు ఎవడు దేకుతాడు మనని? కుక్కలు దేకాయి అని చెప్తారు బయట జనాలు. ఏం మాట్లాడతారు? కుక్కలు దేకాయి ఒకసారి సీట్లకి వెళ్ళి దిగిపోయినాక. అందుకే ఉన్నప్పుడు మిడిసి పడద్దు అని అంటారు. ఉన్నప్పుడు ఆగమాగం కావద్దు, అవకాశాన్ని బ్రహ్మాండంగా వాడుకుంటూ పది మందికి ఉపయోగపడేలాగా ఉండాలి. కానీ అందరిని తొక్కుకుంటా పోతా, ఎక్కుకుంటా పోతా, వాని తిడతా వీని తిడతా, ఎట్లయినా సరే నడుస్తుంది అంటే అది కుదరది. సో అది ఎలకాలం నడవదు. అది దానివల్ల చాలా నష్టాలు ఉంటాయి. తర్వాత తెలుస్తుంది మనకు, భవిష్యత్తులో అర్థమవుతుంది. ఇలా ఆ నాయకుడిని అట్లా అనాల్సిన అవసరమే లేదు. నువ్వు లోపల గంత దుగ్ధ పెట్టుకొని ఆయనకు మంత్రి పదవి ఇచ్చినారు, లోపల గంత కసి పెట్టుకొని ఆ వర్గాల పైన మీరు మంచిగా బీసీ ఎస్టీ ఎస్సీ సమాజం అంతా ఒకటి, మన మైనార్టీ వర్గాలన్నీ ఒకటి, అణగారిన వర్గాలన్నీ ఒకటే, బహుజనులంతా ఒకటే అని గొప్పలు చెప్తారా? వేదికల మీద స్పీచ్లు ఇస్తారా? మరి టైం మీదకి వచ్చేసరికంటే ఒక మంత్రిని ఎట్లా మాట్లాడతాం అనేది తప్పు కదా అనే విషయాన్ని ఇలా ప్రజలు అనుకుంటా ఉన్నారు. సో ఆయన చింతిస్తున్నా అని చెప్పిండట ముక్తసరిగా, నేను చింతిస్తున్నా. ఎట్లా చింతిస్తావా అనేదంటో బరాబరే మళ్ళీ చింతించుడు అల్కగా అనేది అనుడే, మరి చేసేది చేసుడే. ఎవరినన్నావు ఇవాళ, ఎవరిని అవమానించినావు? ఇక ఇంకొక వార్త ఉంది ఇక్కడ చూడండి. పొంగులేటి వర్సెస్ మహిళా మంత్రులు, పొన్నం ఇష్యూ ముగియక ముందే కాంగ్రెస్ లో మరో ముసలం. వరంగల్ వ్యవహారాల్లో పొంగులేటి అతి జోక్యం, గుట్టు చప్పుడు కాకుండా మేడారం పనులకు టెండర్, అవమానంగా భావిస్తున్న మంత్రులు సీతక్క, సురేఖ. అట్లే పొంగులేటి ఆధిపత్యంపై ఫిర్యాదు చేసేందుకు రెడీ అంటూ ఇక్కడ ఒక పక్క మంత్రి అడ్లూరు లక్ష్మణ్ది పొన్నం ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలదే దుమారమే సమస్య పోలేదు. అవి కాకముందే మళ్ళా మరో జిల్లాల మంత్రుల మధ్య విభేదాలు పొడుసు పొడసూపాయంటూ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆధిపత్య తీరుపై అదే జిల్లా మంత్రులు ఆగ్రహంతో రగిలిపోతున్నారని విశ్వసనీయ సమాచారం. ఏకంగా కాంగ్రెస్ అధిష్టానానికి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమయ్యారని తెలిసింది. రేవంత్ సర్కారుకు ఉమ్మడి కరీంనగర్ సెగ చల్లారక ముందే మరో జిల్లా పొగరాజుకోవడం తలనొప్పిగా మారింది. ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇదే అదే జిల్లాకు చెందిన ఇద్దరు మహిళా మంత్రులపై చెలాయించే ఆధిపత్యం తాజాగా పరాకాష్ఠకు చేరిందని తెలుస్తోందంటూ దీనికి మేడారంకు పిలిచిన టెండర్ల గురించే తెలిసిపోతా ఉందట. సో ఈయన ఉన్న జాగాలో ఉండడు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏడున్నాడంటే ఎక్కడో ఉన్నాడు, ఆకాశంలో ఉన్నాడు ఇవాళ. ఎందుకంటే కేసీఆర్ని కాదనొచ్చినా, కేసీఆర్ నన్ను పక్కన పెట్టినా ఇవాళ కేసీఆర్కి కేటీఆర్కి ఛాలెంజ్ చేసి కాంగ్రెస్కి వచ్చి ఖమ్మంలో కొన్ని సీట్లు గెలిపించుకొని మరీ నేను ఇలా మంత్రి పదవిలో ఉన్నా అని ఏదో గొప్ప పని చేసినా అని, పైగా నా అంతటోడు లేడనే విర్రవీగే మనస్తత్వం ఆలోచన పొంగులేటి శ్రీనివాసరెడ్డిది. అందుకే పోయిన సంవత్సరం పేలుతాయన్న బాంబులు ఇగో ఈ దీపావళి ఇంకో వారం పది రోజుల్లో దీపావళి ఉన్నట్టుంది. ఈ దీపావళి కూడా ఇంకా ఆ పటాకులు తయారు కాలే, పేలలేవు. ఎప్పుడు పేలుస్తారో మరి చూడాలి. అప్పుడు సీఓలు పోయినప్పుడు చెప్పాడు, ఏ ఇక బాంబులు పేలుతూనే ఉంటాయని. ఇదేనా బాంబులు? ఇది నీ బాంబు, ఇది నీ లెక్క, నువ్వు చేస్తుంది ఇది. ఇలా ఇక కేసీఆర్ని కేటీఆర్ని బాంబులు పేలుస్తాం, లేకపోతే ఇంకోటి పెడతాం, జైలుకు పంపుతామని చెప్తివి. మరి తమరి పని, తమరి ఇంటి మీద జరుగుతున్న ఈడీ దాడులు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేస్తున్న దాడులు, సిబిఐ దాడులు, ఇవన్నీ ఏంటి? మరి ఏం జరుగుతుంది? పైగా పక్కన జిల్లా అయినటువంటి వరంగల్లా మరి జోక్యం ఎక్కువ చేసుకుంటే నీ ఖమ్మం జిల్లాలో చేసుకుంటోళ్ళు వేరేటోళ్ళు ఉంటారు. ఇక ఎట్లయినా అంతే కదా, ఎవరు అంటారు కదా, తలంది అనేటోడు ఉంటే తాడింది అనేటోడు ఇంకోడు ఉంటా అన్నట్టు, పొట్టోని పోషమ్మ కొడితే సారీ పొట్టోని పొడువాడు కొడితే పొడువని పోషమ్మ కొడుతుంది, ఊకోదు కదా. సో ఇక్కడ రేవంత్ రెడ్డి ఇదంతా కూడా స్ట్రీమ్ లైన్ చేయలేక, అందరినీ కూడా కోఆర్డినేషన్ చేసుకోలేక జరుగుతున్నటువంటి తప్పిదం ఇదంతా. ఎందుకంటే ప్రజలతోని ఒప్పించుకొని ఎక్కినటువంటి నాయకుడు కాదు కదా, అంటే ప్రజలతోని అట్లే నాయకులతోని ఒప్పించుకొని వచ్చిన నాయకుడు కాదు కదా, నొప్పించుకొని వచ్చినటువంటి నాయకుడు. అంటే ఆ పక్కన ఉన్నటువంటి మంత్రుల ఒప్పందంతో వచ్చినోడు కాదు, ఒప్పుకొని తెచ్చుకున్న పదవి కాదు అది, నొప్పించి తెచ్చుకున్నటువంటి పదవి. అందుకోసానికే రేవంత్ రెడ్డి ఇదంతా కూడా సరి చేయలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఎవని సావు ఎవడన్నా సావని కానీ నాకు పదవి ఉంటే చాలని డిసైడ్ అయిపోయాడు. అందుకే గమ్మున కూర్చున్నాడు. ఏ జిల్లాలో ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇదేం సంబంధం సంబంధం లేదు ఇక ఆయనకి. ఎంతసేపు ఈడికెళ్ళి మూటలు పంపాలి, ఈడికేంచి అక్కడికి ప్యాకేజీలు ఇచ్చేయాలి, ఇక్కడ వేరే రాష్ట్రాల్లో పోయి ప్రచారం చేసుకొని మేము గొప్పగా చేసినాం, సూడుపరు తెలంగాణలో అద్దమూల చేసినామని చెప్పుకోవాలి. ఇందులోనే ఉన్నారని ప్రతిపక్ష నాయకులు అంటా ఉన్నారు. మూటలు పంపేది మేము చూడలే, మాకు తెలియదు. కాకపోతే మరి ఇలా మెట్రోని నాశనం పట్టి మెట్రో ఆస్తులను కొల్లగొట్టడానికి చేసే ప్రయత్నం కనిపిస్తూ ఉంది. ఇలా ఆర్టీసీ ఇప్పుడు ఇంకా ఇప్పటికి కూడా రెతిపైల్ బస్ స్టేషన్ కాడ కేటీఆర్, మెహదీపట్నం బస్ స్టేషన్ కాడ హరీష్ రావు ఉన్నాడు. మరి వాళ్ళ ప్రభుత్వ హయాంలో బస్సు ఛార్జీలు పెరగలేదా? మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఇట్లాంటివి కూడా వస్తాయి. అప్పటిదప్పుడే ఇప్పటిదిప్పుడే. ఆ రోజు మాట్లాడినాం, ఈ రోజు కూడా మాట్లాడుతూనే ఉంటాం. ఖచ్చితంగా ప్రజా సమస్యల గురించి ప్రస్తావిస్తూనే ఉంటాం. ఇవాళ మరి చేస్తున్న అడగన్నా వద్దా, ఇంట్లో వన్న అడుగుదామా, అధికారంలో ఉన్న అడుగుదామా అనేది ప్రజలు తెలుసుకోవాలి.